పొదిలి లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానం ఒక ప్రసిద్ధిగల పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలోని పొదిలి పట్టణంలో ఉంది. ఈ ఆలయం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన నరసింహస్వామిని సమర్పించబడినది. ఆలయ చరిత్ర, ఇతిహాసం, పురాణ గాథలు ప్రకారం ఈ ప్రాంతం గతంలో పవిత్రతతో నిండినదిగా భావించబడింది. నరసింహస్వామి అవతారానికి సంబంధించి కొన్ని విశేషాలు ఈ ప్రాంతంలో చోటు చేసుకున్నాయని నమ్మకం ఉంది. స్థానిక కథనం ప్రకారం ఒకసారి భక్తుడు తపస్సు చేస్తుండగా స్వామి నరసింహుడు స్వయంగా ప్రదర్శించాడని చెబుతారు. ఈ క్షేత్రాన్ని స్వయంభూ క్షేత్రం అని కూడా అంటారు. ఆలయం ప్రాచీన నిర్మాణ శైలితో పండితులు, భక్తులు తరచూ దర్శించుకునే స్థలంగా ప్రసిద్ధి చెందింది. విశేషాలు: ప్రతి సంవత్సరం నరసింహ జయంతి సందర్భంగా పెద్ద స్థాయిలో ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం మరియు పల్లకీ సేవలు భక్తులను ఆకర్షించే ముఖ్యమైన ఈవెంట్లు. స్వామి యొక్క రూపం ఉగ్ర స్వరూపంలో ఉంటుంది. ఇది భక్తులకు రక్షణ కలిగించే దేవతగా భావించబడుతుంది. దర్శన సమయం: ఆలయం సాధారణంగా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మరియు సాయంత్రం నుండి రాత్రి వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. సరిగ్గా టైమింగ్స్ కోసం స్థానిక సమాచారం చూడటం మంచిది. మీకు ఆలయం పూర్వ వైభవం, శిల్పకళ లేదా పండుగల గురించి మరింత వివరాలు కావాలంటే చెప్పండి, మరింత లోతుగా వివరించగలుగుతాను.